మన రెండు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతుల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉన్నది. అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు వస్తే బాగుంటుంది. సో ఇంకొకటి అపోహ ఉంది, ప్రకృతి వ్యవసాయం చేస్తే దిగుబడులు తగ్గుతాయేమోనని. బట్ అలాంటి అనుమానాలు రైతు సోదరులు ఏం పెట్టుకోవద్దండి. సో మనకు దిగుబడులు ఏమీ తగ్గవు. కాకపోతే మనము సూచించిన విధంగా P M D S, pre monsoon dry sowing లాంటివి, పచ్చిరొట్ట పైర్లు అంటాము, ఇరవై ఇరవై ఐదు రకాల విత్తనాలతో వేసి నేల ఆరోగ్యాన్ని కాపాడడము, ఏమైనా చీడపీడలు వస్తే రకరకాల కషాయాలు మనకు ఉన్నాయి, అవన్నిటిని వాడాలి. మళ్ళీ నేల ఆరోగ్యానికి పిఎండిఎస్ఏ కాకుండా ఘనజీవామృతం, ద్రవజీవామృతం, బీజామృతం ఇవన్నీ వాడాలి. సో పంట ఎదుగుదలకు కూడా మన ప్రకృతి వ్యవసాయంలో బ్రహ్మాండమైనటువంటి కషాయాలు ఉన్నాయి.